మధురాష్టకాన్ని ఆలపించి హారతి వెలిగించి దేవుడికి సమర్పించి కళ్ళకద్దుకొని హారతి పళ్ళెం తీసుకుని పూజ గది నుండి బయటకొచ్చిన నయకి ఎదురుగా నించున్నారు మమతా శ్రీనివాస్. నయని అలా చూసి మురిసిపోతూ ఇద్దరూ హారతి తీసుకున్నారు. నయ తలపై చేయేసి, ఏంటే ఈరోజేమైనా స్పెషల్ ఇంత పొద్దున్నే లేచావు? రెడ్ కలర్ చీరలో మెరిసిపోతున్న నయని, చీర కూడా కట్టావు, ఇంకా పూజ కూడా చేసావు, ఏంటి విషయం? తడబడుతూ, స్పెషల్ అయితేనే కట్టుకోవాలా? నాకు కట్టుకోవాలనిపించింది కట్టుకున్నా అంతే. అర్థమైందిలే అంటూ నయని ఆట పట్టిస్తూ ఉంటే సిగ్గుపడుతూ వాళ్ళ నుండి తల తిప్పి ఎదురుగా చూసింది. కాస్త దూరంగా నిలబడి చేతులు కట్టుకొని నయనే చూస్తున్నాడు అభి. అభి దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే గగ గబగబా స్టెప్స్ ఎక్కి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తను పట్టించుకోకుండా వెళ్తూ ఉన్న అభిని చూస్తూ ఉండిపోయింది నయ. ఒక మంచి కాఫీ తీసుకురా తల్లి నీ చేతులతో అన్న శ్రీనివాస్ మాటలకి హా మావయ్య తీసుకొస్తానని కిచెన్లోకి వెళ్ళింది. పొగలు కక్కుతున్న కాఫీ కప్పులను ఒకసారి స్మైల్ చూసి పట్టుకొని వెళ్ళింది. హాల్లో పేపర్ చదువుతున్న ఇద్దరికి చెరో కప్పు ఇచ్చి అభి దగ్గరికి వెళ్ళింది. నయ వెళ్ళేసరికి అప్పుడే వాష్రూమ్ నుండి వచ్చాడేమో, టవల్తో ఉన్నాడు. నయ వచ్చింది గమనించకుండా వార్డ్రోబ్లో బట్టలు తీసుకుంటున్న అభిని పిలిచింది బావా అని చాలా ప్రేమగా. హా అంటూ నయ పిలుపుతో తిరిగిన అభికి చాలా దగ్గరగా కనిపించింది నయ. నవ్వుతూ కాఫీ అంటూ కప్పు అందించింది. అక్కడ పెట్టు తాగుతాను. నయ నుంచి చూపు తిప్పి ఏ డ్రెస్ వేసుకోవాలా అని అవస్థ పడుతుంటే కాఫీ చల్లారిపోతుంది నువ్వు తాగు అని కప్పు చేతిలో పెట్టి, నువ్వు తప్పుకో నేనున్నాను కదా నీకెందుకు అని మెరూన్ కలర్ షర్ట్ తీసి బెడ్పై వేసి, బావా నీకు ఈ కలర్ చాలా బాగుంటుంది వేసుకో. పైనుంచి కింద వరకు చూస్తూ అది పక్కన పెట్టు, ఇన్ని రోజులు లేనిది ఈరోజేంటి కొత్తగా చీర కట్టావు, ఎనీథింగ్ స్పెషల్? స్పెషల్ అయితేనే కట్టాలా? నాకు ఇష్టమైన వాళ్ళకి నేను ఇలా ఉంటే ఇష్టం, అందుకే కట్టుకున్నా. ఎలా ఉన్నాను అని మెలకలు తిరిగిపోతున్న నయా చేతిలో కాఫీ కప్పు పెట్టి, నేను బాగాలేదంటే మానేస్తావా? లేదు కదా. అర్థం కాక అయోమయంగా చూస్తూ, నీ ఉద్దేశం ఏంటి బావా, నేను బాగాలేనా చీరలో? నేను అలా అనలేదే. మరి ఎవరికో ఇష్టమైనవి చేయడం కాదు, మనకి నచ్చినట్టు మనం ఉండాలి. అందరికీ నచ్చాలని అన్నీ చేస్తుంటే ఇక మన ఐడెంటిటీ ఏముంటుంది చెప్పు. జాబిలి చూడు, తనకి ఎలా ఇష్టమో అలా ఉంటుంది. ఒకరి కోసం తను మారదు, మారాలనుకోదు కూడా. అభి నోటి వెంట జాబిలి పేరు పలకడం ఎందుకో నయకి నచ్చలేదు. అభి ఇంకా మాట్లాడుతున్నా సరే ఏం పట్టనట్టు అక్కడ ఉండలేక బయటకు వచ్చేసింది. జాబిలి విషయంలో నేను పొసెసివ్గా ఎందుకు ఫీల్ అవుతున్నా? తన బావకి ఫ్రెండ్ అంతే, ఆ మాత్రం దానికే అంత ఆలోచిస్తున్నాను. ఫ్రెండ్స్ అన్న తర్వాత ఆ మాత్రం క్లోజ్గా ఉండరా? ఉంటారు. అయినా నేనెందుకు భయపడుతున్నా? జాబిలి బావని లవ్ చేసింది కానీ బావ తన్ని లవ్ చేయలేదు కదా.
బావకి నేనంటే ప్రాణం. నేను దూరం పెడుతున్నా అని నాతో అలా బిహేవ్ చేస్తున్నాడు. కానీ నేను నా మనసులో ఉన్నది చెప్తే బావ చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. ఇప్పటికే లేట్ చేసి బావని చాలా బాధ పెట్టాను. ఇక లేట్ చేయకూడదు. నేను ఎందుకు ఇన్ని రోజులు బావతో అలా ఉన్నానో చెప్పి నా ప్రేమని బావకి తెలియజేయాలి. అప్పుడు బావ కళ్ళల్లో ఆనందం చూడాలని తలుచుకుంటూ అభికి టిఫిన్ రెడీ చేయడం కోసం వెళ్ళింది. నయా, అభి వచ్చాడా? లేదత్తా, రెడీ అవుతున్నాడు, వెళ్ళి పిలుచుకురా. సరే అత్త అని వెళ్తున్న నయకి శ్రమ తగ్గించి తనే వచ్చేశాడు. అభిని చూసి అలా నిలబడిపోయింది. అప్పుడు కిచెన్లో నుంచి వచ్చిన మమత అభిని చూసి, అభి వచ్చావా? ఏంటి నయ ఎలా ఉండిపోయావు? వస్తే వచ్చాడని చెప్పాలిగా. మర్చిపోయానత్త అని వెళ్ళి అభి పక్కన కూర్చుంది. నీకు ఈ మధ్య పరధ్యానం బాగా ఎక్కువైంది. ఎప్పుడు ఆలోచిస్తూ వేరే లోకంలో ఉంటున్నావు. మమత మాటలు నయ చెవికెక్కలేదు. నయ ధ్యాసంతా అభి వేసుకున్న షర్టుపై పడింది. తను తీసింది మెరూన్ కలర్ షర్ట్ అయితే అభి రెడ్ కలర్ షర్ట్ వేసుకొచ్చాడు. అంటే బావకి నేను సెలెక్ట్ చేసిన బట్టలు వేసుకోవడం ఇష్టం లేదా, లేక నేనే ఇష్టం లేదా? ఆ రోజు అన్నదాన్ని మనసులో పెట్టుకుని కోపంగా ఉన్నాడా? నిజంగానే డివోర్స్ ఇస్తాడా? నో, అలా జరగకూడదు. పెద్దగా అరిచింది. అక్కడున్న అందరూ కంగారుగా నయని చూస్తూ, ఏమైంది, ఎందుకలా అరిచావు? ఒకరి తర్వాత ఒకరు అడుగుతుంటే తను ఏం చేసింది గుర్తొచ్చి తనని తను తిట్టుకుంటూ వాళ్ళకి ఇప్పుడు ఏం చెప్పాలో అర్థం కాక బిక్కమొహం వేసింది. అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అలా చూస్తావేంటి, ఎందుకు అరిచావు? టెన్షన్గా అడుగుతున్న అభిని చూసి ఒక వెర్రి నవ్వు నవ్వి, ఊరికే బావా, అరిస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో చూద్దామని. సరదాకి సీరియస్కి తేడా తెలియడం లేదు నీకు. ఒక్క క్షణం ఏమైందోనని ఎంత కంగారు పడ్డానో తెలుసా? నిన్ను కాదు అనాల్సింది, నువ్వు ఇలా అవ్వడానికి కారణమైన ఆవిడని అనాలంటూ లేచాడు. హ్యాండ్ వాష్ చేసుకుని, సరే ఆఫీస్కి టైం అవుతుంది వెళ్తున్నా. అభిని, బావా ఆగు నేను కూడా వస్తున్నా అంటూ పరుగులాంటి నడకతో అభిని సమీపించింది. కారెక్కి స్టార్ట్ చేస్తుంటే విండోపై తట్టింది. ఏంటి? నాకు ఆఫీస్ వరకు లిఫ్ట్ కావాలి. నీ వెహికల్ ఏమైంది? బుంగమూతి పెట్టి చూడు నా బంగారానికి ఏమైందో. కార్ దిగి చూశాడు. టైరు పంచర్ అయి కనిపించింది. అనుమానంగా వచ్చి దగ్గరకు వెళ్ళి చూశాడు. బావా ఏంటి అలా చూస్తున్నాడు? కొంపదీసి నేనే చేశానని అనుమానం రాలేదు కదా? టెన్షన్తో రెండు చేతులు నలుపుకుంటూ ఉంటే ఇదెవరో కావాలని చేసినట్టుంది. కావాలని చేశారా? ఎవరు వింటారబ్బా? నీకెవరి మీదైనా అనుమానం ఉందా బావా? నయని యగాదిగా చూసి పద కారెక్కు అమ్మయ్య అంటూ గుండెలపై చేసుకుని అభి వెనక పరిగెట్టింది. కారు నార్మల్ స్పీడ్లో వెళ్తూ ఉంది. అభితో ఎలాగైనా మాట్లాడాలని, తన మనసులో ఇన్ని రోజులు దాచుకున్న విషయం బయటపెట్టాలని ఎలాగో ధైర్యం చేసి బావా అని పిలిచింది. చెప్పు.
నీతో ఒక విషయం చెప్పాలి. చెప్పు ఏంటో బావా. నేను నిన్ను చెప్పబోతూ ఉంటే అభి మొబైల్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు. చ ఈ ఫోన్ కూడా ఇప్పుడే రావాలా అని చిరాకు పడుతూ అభి వైపు చూసింది. ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. రాత్రి గుర్తు జరిగింది గుర్తొచ్చి ప్రేమగా అభిని చూసింది. హా సరే మూర్తి, నేను వస్తున్నా, వచ్చాక డిస్కస్ చేద్దాం. ఓకే. కాల్ కట్ చేసి నయని చూశాడు. ఏంటలా చూస్తున్నావు? ఏం లేదు, డ్రైవ్ చేస్తూనే ఏదో చెప్పాలన్నావు. అది నేను నువ్వు ప్రే. మళ్ళీ అభి ఫోన్ మోగడంతో ఒక్క నిమిషం అంటూ లిఫ్ట్ చేశాడు. ఆ జాబిలి చెప్పు. జాబిలి పేరు వినడంతోనే నయకి అభి చేతిలో ఉన్న ఫోన్ లాగి విసిరి కొట్టాలన్నంత కోపం వస్తుంటే నార్మల్గా ఉంటూ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటుంది. బావతో ఎప్పుడు మాట్లాడాలనుకున్నా తినేందుకు మధ్యలో వస్తుంది. ఎక్కడున్నావు అభి? On the way. ఈరోజు ఎలాగైనా నువ్వు చెప్తావని అనుకుంటున్నాను అభి. నాకు నువ్వు తప్ప ఇంకెవరూ లేరు. నువ్వు టెన్షన్ పడకు, నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటాను. నువ్వు ఉన్నావనే ఆశతోనే ఇంకా ఇలా ఉన్నాను. నా మీద నమ్మకం ఉంది కదా, మరి ఇంకెందుకు, ధైర్యంగా ఉండు. నేను నీతో ఉండగా నీకు ఏ ప్రాబ్లం రాదు, రానివ్వను. సరే నువ్వేం కంగారు పడకు, నేను ఆఫీస్కి దగ్గరలో ఉన్నా అని కాల్ కట్ చేశాడు. అభి మాటలు వింటున్నా నయకి మాటలు కరువు అయ్యాయి. రోడ్డుపైనే రోడ్డునే చూస్తూ మనసులో అనుకుంటున్న మాటలు తన నోటి వెంట బయటకనేసింది. బావకి జాబిలి అంటే ఇష్టమా? ఇష్టమే. సడన్ బ్రేక్ వేయడంతో ముందుకు పడబోయి తమాయించుకుంది. చూస్తే ఆఫీస్ ఎదురుగా కార్ దిగుతూ జాబిలి లాంటి అమ్మాయిని ఎవరు ఇష్టపడరో చెప్పు. కారులోనే కూర్చుని ఉన్న నాయని చూసి, ఏంటి బావా, ఏంటి రావా, ఇక్కడే ఉంటావా? వస్తున్నా బావా. ఇద్దరు నడుస్తూ లిఫ్ట్ ఎక్కారు. ఏదో చెప్పాలన్నా ఏంటది చెప్పు. మర్చిపోయాను బావా, ఈ మధ్య నీకు మతిమరుపు బాగా ఎక్కువైంది. ఏదో చెప్పాలంటున్నావు, నా దగ్గరకు వచ్చేసరికి మర్చిపోతున్నావు. నయా, నీతో ఒక విషయం చెప్పాలి. ఈరోజు రేడియో ఆఫీస్కి లీవ్ పెట్టు, ఈ ఒక్కరోజు మాత్రమే. సరే బావా, నువ్వు అడిగితే కాదంటానా? Thank you నయా, ఎక్కడ కాదంటావో అని చాలా టెన్షన్ పడ్డాను తెలుసా. చిన్నగా స్మైల్ చేసింది. అభి తన క్యాబిన్కి వెళ్తే నయ తన క్యూబికల్ వైపు వెళ్ళింది. నయ రావడంతోనే సునీత నయ దగ్గరికి వచ్చింది. నయ, నువ్వే నా అసలు చీరలో ఎంత బాగున్నావో తెలుసా? ఫస్ట్ టైం నేను శారీలో చూడడం. ఏంటి సారు నువ్వు ఒకే కలర్ వేసుకొచ్చారు, మ్యాచింగ్ మ్యాచింగ్గా బాగున్నారు ఇద్దరు. ఓ ఇందుకేనా బావ నేను తీసిన కలర్ కాకుండా నాకు మ్యాచ్ అయ్యేలా రెడ్ కలర్ వేసుకున్నాడు. సునీత మాటకి బదులుగా చిన్నగా స్మైల్ చేసింది. ఏంటి శారీ కట్టుకొచ్చావు, ఏదైనా స్పెషలా? నార్మల్గానే. ఓ శారీ చాలా బాగుంది, సార్ గిఫ్ట్ చేశారా ఏంటి? లేదు, నేనే తీసుకున్నా. లేదా అని ఆశ్చర్యంగా అడుగుతుంటే, ఏ ఎందుకంత ఆశ్చర్యంగా అడుగుతున్నావు?
నిన్న నేను ఆఫీస్ నుండి ఇంటికి వెళ్తుంటే సార్ ఇంకా జాబిలి షాపింగ్ మాల్కి వెళ్ళడం చూశాను. అందుకే సార్ గిఫ్ట్ చేశారేమో అని అడిగా. బావ షాపింగ్ మాల్కి వెళ్ళాడా? సరిగ్గా చూసావా నువ్వు? హా నయా, నేను ఎందుకు అబద్ధం చెప్తాను, సారే. సరే నేను తర్వాత మాట్లాడతాను నీతో అని చెప్పి తన క్యూబికల్ దగ్గరికి వెళ్ళింది సునీత. బావ షాపింగ్ మాల్కి వెళ్ళాడు, కానీ ఎందుకు? ఇంతకు ముందు కూడా నీతో ఒక విషయం చెప్పాలన్నాడు. ఏమై ఉంటుంది? బావ నాకు దూరమై జాబిలికి దగ్గర అవుతున్నాడా, లేక నేనే అలా ఊహించుకుంటున్నానా? కానీ బావ చేసే పనులు, చెప్పే మాటలు నాకు బావ దూరం అవుతున్నట్టే అనిపిస్తుంది. కారులో కూడా నీకు నేనున్నాను కదా అన్నాడు. నేనుండగా నీకు ఏ ప్రాబ్లం రానివ్వను అన్నాడు. జాబిలి అంటే ఇష్టం అన్నాడు. దానికి అర్థం ఏంటి? బావ కూడా తనని ప్రేమిస్తున్నాడా? అలా అనుకోగానే నాయకి బాధ నుండి బాధ బాధ నుండి దుఃఖం తన్నుకొస్తుంటే ఎవరైనా చూస్తారేమోనని బలవంతంగా వస్తున్న కన్నీటిని అదింపెట్టుకుంది. నేనెందుకు ఇలా ఆలోచిస్తున్నా? లేదు, బావ అలా ఎప్పటికీ చేయడు. బావకి నేనంటే చాలా ఇష్టం. నేనెవరో తెలియక నా కోసం వెతికి నేనెవరో తెలిసినా నన్ను చేరుకునే దారి కనిపించిన నన్ను బాధ పెట్టనని నాకు దూరంగా ఉంటూ నన్ను తనకన్నా బాగా చూసుకునే వరుణ్తో పెళ్లి చేయాలనుకున్నాడు. బావకి నేను బాధపడడం ఇష్టం ఉండదు. నా కళ్ళల్లో కన్నీళ్ళు చూస్తే తట్టుకోలేడు. అలాంటిది నన్ను బాధ పెట్టే పని ఎందుకు చేస్తాడు? ఒకవేళ నేను ఇన్ని రోజులు అన్న మాటలిని తను దూరంగా ఉంటే హ్యాపీగా ఉంటానని ఇలా చేస్తున్నాడా? నో, అలా జరగకూడదు. అసలు నాకు బుద్ధి లేదు. ఇదంతా జరగడానికి ఓ రకంగా నేనే కారణం. అసలు నేనే బావని దూరం పెట్టకుండా ఉంటే బావ ఇలా చేసేవాడా? లేదు కదా. అవును, తప్పంతా నాదే. ఇంకా లేట్ చేసి తప్పు చేసి బావని దూరం చేసుకోలేను. అవును, బావతో మాట్లాడాలి, ఇప్పుడే మాట్లాడాలి అని నిర్ణయించుకుని అభి క్యాబిన్ వైపు వెళ్ళింది. అభి క్యాబిన్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళింది. కానీ అభి లేడు. ఎక్కడికి వెళ్ళాడు బావ అనుకుంటూ ఫోన్ చేస్తే తెలుస్తుంది కదా అని అభికి కాల్ కలిపింది. రింగ్ అవుతూ ఉంది. చూస్తే అక్కడే టేబుల్పై కనిపించింది. ఫోన్ ఇక్కడే వదిలి ఎక్కడికి వెళ్ళినట్టు? క్యాంటీన్ వైపు వెళ్ళింటాడా అని క్యాబిన్ డోర్ ఓపెన్ చేస్తూ ఉంటే జాబిలి జాగ్రత్త పడతావు అంటూ వినిపించింది అభి గొంతు. ఆ అభి బావ గొంతు అంటే బావ లోపలే ఉన్నాడా అని వెనక్కి తిరిగి అభి క్యాబిన్కు ఉన్న అటాచ్డ్ రూమ్ వైపు వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది.
ఎదురుగా కనిపించిన దృశ్యానికి షాక్ అయి ఉండిపోయింది. జాబిలి నడుం చుట్టూ చేతులేసి పట్టుకుని ఉన్నాడు. వాళ్ళిద్దరిని అంత దగ్గరగా చూసిన నయకి కోపం కట్టలు తెంచుకుంది. నయని చూసిన అభి జాబిలికి దూరం జరిగి, నయ నువ్వేంటి ఇలా వచ్చావు, ఏమైనా మాట్లాడాలా? సారీ, మీరు బిజీగా ఉంటే డిస్టర్బ్ చేసినట్టున్నాను. నయ అసలు ఏం జరిగిందంటే అని నయ ముందుకు వచ్చి చెప్పబోతుంటే చెయ్యి అడ్డు పెట్టింది. ఏం చెప్తావు? మా ఇద్దరి మధ్య ఏం లేదని చెప్తావు అంతే కదా? ఇప్పటి వరకు నేను కూడా అదే నా మనసుకి సర్ది చెప్పుకుంటున్నాను. కానీ ఇప్పుడే తెలిసింది నాది అబద్ధమని. నయ నేను చెప్పేది విను, నువ్వు అనుకున్నట్టేం లేదు ఇక్కడ అని చెయ్యి వేయబోతుంటే నన్ను ముట్టుకోకు, ఇంకా ఏం చెప్పి మోసం చేస్తావు? కళ్ళారా చూసిన తర్వాత కూడా నువ్వు చెప్పింది ఎలా నమ్మగలను? ఇప్పటి వరకు అందరూ మీ గురించి చెప్పుకుంటున్నా నేను పట్టించుకోలేదు. ఫ్రెండ్స్ అన్న తర్వాత మాత్రం క్లోజ్గా ఉంటారు కదా అని సర్దుకున్నాను. కానీ ఇంత క్లోజ్గా ఉంటారని నాకు తెలీదు. నయా నువ్వు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. అభి నేను ఫ్రెండ్స్. అమ్ నువ్వు మాట్లాడకు, నీతో మాట్లాడడానికి అసహ్యం వేస్తుంది నాకు. పెళ్ళైన ఒక వ్యక్తితో తన భార్య ముందు ఇలా బిహేవ్ చేస్తున్నా అంటే నీ క్యారెక్టర్ ఎలాంటిదో అర్థమవుతుంది. మాట పూర్తి కాలేదు, నయ చెంప చెల్లుమంది. అభి కొట్టిన ఫోర్స్కి నయ కింద పడింది. వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక అలాగనే ఏడవలేక నొప్పి పెడుతున్న చెంపను రుద్దుకుంటూ అభిని మొండిగా చూస్తుంది. అభి ఏంటి నువ్వు చేసింది? ఎందుకు తనపై చేయి చేసుకుంటున్నావు? నయ లే అంటూ చేయి అందిస్తుంటే నువ్వెవరు నన్ను కొట్టొద్దని చెప్పడానికి? నా భర్త నన్ను కొడతాడు, చంపుతాడు, నీకేంటి ప్రాబ్లం? నీకు కావాల్సింది కూడా ఇదే కదా, బావ నాకు దూరం అవ్వడం అని అభిని చూసింది. అభి కళ్ళు నిప్పులు కురిపిస్తుంటే ఏ బావ, ఏం బావ తనని తిడుతూ ఉంటే నీకు కోపం వస్తుంది కదా, ఇంకా ఇంకా కొట్టాలనిపిస్తుంది కదా. నయ నువ్వు ఒక్క నిమిషం కూడా నా ముందు ఉండకు, బయటికి పో అని నయ జబ్బా పట్టుకొని లాక్కొచ్చాడు. నువ్వు నా నయ కాదు, నా నయ ఇలా మాట్లాడదు ఎప్పటికీ. తను ఎవరినైనా అర్థం చేసుకుంటుంది, ఇలా మాటలతో బాధ పెట్టదు. అర్థం చేసుకున్నాను కాబట్టి ఇన్ని రోజులు ఆగాను. నేను బాధ పెట్టినందుకు క్షమాపణ చెప్పాలని వచ్చాను. కానీ నేను ఊహించని విధంగా నాకు బహుమతి ఇచ్చావు బావా. నీ ఇష్టాన్ని నేను గౌరవిస్తాను బావా. మళ్ళీ నిన్ను డిస్టర్బ్ చేయను. నీకు నచ్చిన వాళ్ళతోనే ఉండు అని జాబిలిని చూసి క్యాబిన్ డోర్ ఓపెన్ చేసి వెళ్ళిపోయింది. నయ వెళ్ళిన తర్వాత అసహనంగా చైర్లో కూలబడ్డాడు. నయాని కొట్టి తప్పు చేశాను. నయ కళ్ళల్లో కన్నీళ్ళు చూడకూడదనుకున్నాను. కానీ ఇలా మళ్ళీ నా వల్లే జాబిలి నాకు నయ కావాలి. ఎప్పటికీ తను లేకుండా నేను ఉండలేను. అభి ప్లీజ్ నువ్వు బాధపడకు. నయ ఎక్కడికి వెళ్ళదు, నీతోనే ఉంటుంది. మిమ్మల్ని ఎవరు వేరు చేయలేరు. ఎందుకంటే మీరు ఒకరి కోసం ఒకరు పుట్టారు. ఒక్కోసారి మన కళ్ళతో చూసినవి, చెవులతో విన్నవి నిజం అనుకుంటాం. నయ కూడా అదే అనుకుంటుంది. తనకు కారణం నీ మీద నమ్మకం లేకపోవడం కాదు, నీ మీద ప్రేమతో ఎక్కడ నువ్వు తనకి దూరం అవుతావోననే భయంతో అలా మాట్లాడింది. తన భయంలో అర్థం ఉంది అభి. ఆ భయం పోగొట్టి తనకు నువ్వంటే ఎంత ప్రేమో అర్థమయ్యేలా చెప్పు, తను ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది అంటూ అభి భుజంపై చేయేసి తనకి ధైర్యం చెప్పడానికి ట్రై చేస్తుంది జాబిలి. జాబిలి, నయ తరపున నేను నీకు సారీ చెప్తున్నా. నయ మాటలేం పట్టించుకోకు. నాకు తెలుసు అభి, నయ నన్ను కోపంతో అన్న మాటలు కావు అవి. నీ మీద తనకున్న ప్రేమతో అలా అయింది. అయినా నేను తన మాటలు ఏం పట్టించుకోలేదు. నువ్వేం బాధపడకు. Thanks జాబిలి, అర్థం చేసుకున్నందుకు. ఈ సారీలు థ్యాంక్స్లు చెప్పడం అయితే కాస్త నవ్వు బాబు, నీ సీరియస్ మొహం చూడలేకపోతున్నా. జాబిలి మాటకి నవ్వేశాడు. అమ్మయ్య, ఇక నా సంగతి చూస్తారా? సరే పద అంటూ ఇద్దరు బయటికి దారి తీశారు. అభితో మాట్లాడి ఉక్రోషంగా బయటకు వచ్చిన నయ ఆటోలో ఇంటికి చేరుకుంది. సరాసరి తన రూమ్కి వెళ్ళి బెడ్పై పడుకొని ఇప్పటి వరకు అదింపెట్టిన దుఃఖం తన్నుకొస్తుంటే ఆపలేక పెద్దగా ఏడ్చేసింది. ఎందుకు బావా ఇలా చేసావు? నేనేం చేశానని ఇలా ఇంకొకరితో చ నా నోటితో ఆ మాట అనడానికి కూడా నా మనసు ఒప్పడం లేదు. నిన్ను ప్రేమించడమే నేను చేసిన తప్ప. ఇంత చేసినా నాకు నువ్వు కావాలనిపిస్తుంది బావా. నువ్వు లేకపోతే నేను ఉండలేను. నీతో పెళ్ళి కాదని తెలిసి చచ్చిపోదామనుకున్నాను. అలాంటిది నువ్వు లేకుండా నేను బ్రతకగలనా? అసలు ఆ ఆలోచనే నేను తట్టుకోలేకపోతున్నా. నువ్వు నన్ను దూరం పెట్టి ప్రేమించిన నన్ను కాదని పూజతో పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావో నీ డైరీ చదివిన తర్వాత తెలిసిన నీతో ఎలా ఎందుకున్నానో తెలుసా? నీకు నా బాధ తెలియాలని కాదు, నా మీద నీకెంత ప్రేమ ఉందో చూడాలని. నేను తిడితేనో లేక నిన్ను దూరం పెడితేనో నా మాటలతో నిన్ను బాధ పెడితే నీకు నాపై కోపం వస్తుంది అనుకునేదాన్ని. కానీ నీకు నాపై కోపం రాకపోగా ఇంకా ప్రేమ చూపించేవాడివి. నేను గొడవ పడితే నన్ను ఏమనకుండా నాతో ఆర్గ్యూ చేయడం ఇష్టం లేదనేవాడివి. గొడవ జరగకుండా అక్కడి నుండి వెళ్ళిపోవడం చేసేవాడివి. ఆకలేస్తే అన్నం తినిపించేవాడివి. భయపడితే నేనున్నా అని భరోసా ఇచ్చేవాడివి. నా మీద నీకు ఇంత ప్రేమ ఉందని తెలిసాక మురిసిపోయాను. నీతో అలా మాట్లాడడం ఇష్టం లేకపోయినా కష్టంగా అనిపించిన నా మాటలతో బాధ పెట్టేదాన్ని. అప్పుడైనా నాపై కోపం వస్తుందేమోనని, నన్ను దూరం పెడతావేమోనని ఎక్కడో మూల నాపై నాకు ఉన్న అపనమ్మకం కావచ్చు అది. కానీ అది అపోహ అని తేల్చి నువ్వు నాకు ఇంకా ఎక్కువగా దగ్గర అవ్వడం మొదలుపెట్టావు. నా ఇష్టానికి గౌరవం ఇస్తూనే నా కోసం, నా భద్రత కోసం నాకు తెలియకుండా నా వెనకాలే వచ్చేవాడివి. నేను అత్త ముందు తక్కువ కాకూడదని నేను నీ విషయంలో ఏ తప్పు చేసినా అది నీపై వేసుకునేవాడివి. నన్ను ఒక మెట్టు పైకెక్కిస్తూ నువ్వు తన ముందు ఒక్కొక్క మెట్టు తగ్గుతూ వచ్చావు. నేను నిన్ను అన్న ఒక్కో మాటకి నువ్వు ఎంత బాధపడేవాడివో అంతకన్నా ఎక్కువ నేను బాధపడేదాన్ని. కానీ రేపటి మన జీవితం తలుచుకుని పొంగిపోయేదాన్ని. ఇప్పుడు అవన్నీ నిజం కాదని నా మనసుకి నేను సర్ది చెప్పుకోవాల్సి వస్తుంది. అలా బెడ్పై ఎంతసేపు ఉందో తనకే తెలీదు. చెంపలన్నీ తడిపేస్తున్న కన్నీటిని ఆపలేక అలా ఉండిపోయింది. ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసింది. చిన్నబాబు చెప్పండి. నయా వచ్చిందా? వచ్చారు. కానీ సరాసరి తన గదిలోకి వెళ్ళారు. ఇప్పటి వరకు కిందికి రాలేదు. తన్ని డిస్టర్బ్ చేయకు, తలనొప్పిగా ఉంది, భోజనం చేయమను. నాయకి ఒంటరిగా ఉండడం భయం. నేను వచ్చే వరకు నువ్వు అక్కడే ఉండు. అలాగే చిన్నబాబు. ఫోన్ పెట్టి కాఫీ కలుపుకొని నాయ దగ్గరికి వెళ్ళింది. అప్పుడే తలుపు చప్పుడు కావడంతో వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొచ్చి తలుపుకు తీసింది. ఎదురుగా మణి. కాఫీ తీసుకురమ్మంటారా? వద్దు, నువ్వు వెళ్ళు. చిన్నబాబు ఫోన్ చేశారమ్మా, మిమ్మల్ని భోజనం చేయమన్నారు. కిందకు వస్తారా లేక ఇక్కడికే పట్టుకురమ్మంటావా? ఇప్పుడు నాకేం తినాలని లేదు, నువ్వు వెళ్ళు. సరే అమ్మా. మణి, ఒక్క నిమిషం. ఇంకేమన్నాడు బావా? మీరు ఒక్కరే ఉంటారని చిన్నబాబు తను వచ్చే వరకు నన్ను ఉండమని చెప్పారమ్మా. అదేంటి, అత్త మావయ్య లేరా నిన్నుండమని చెప్పడానికి? అయ్యో మీకు తెలీదా అమ్మా, మీరు ఆఫీస్కి వెళ్ళిన వెనకాలే అమ్మగారు పెద్దబాబు గారు బయటకు వెళ్ళారు. అవునా, సరే నువ్వు వెళ్ళు, ఏదైనా అవసరమైతే నేను పిలుస్తాను. సరేనమ్మా. అత్త మావయ్య ఎక్కడికి వెళ్ళినట్టు కనీసం వెళ్తున్నట్టు ఒక మాట కూడా చెప్పలేదు. బావ దూరం పెడుతున్నాడు అనుకున్నాను కానీ అత్తకు కూడా నేను కాందాన్ని అయిపోయాను, అందుకే నాకు చెప్పలేదు. పక్కనే ఉన్న అభి ఫోటో చేతిలోకి తీసుకుని అభి ఫోటోని తడుముతూ మణి చెప్పింది గుర్తు తెచ్చుకుంది. కానీ ఇప్పుడు కూడా నా కోసం అంతా ఆలోచిస్తున్నావు, అలాంటి వాడివి ఇలాంటి పని ఎలా చేశావు?